విద్యుత్ శాఖలో పనిచేస్తున్న బీసీ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని రాజ్యసభ సభ్యుడు ఆర్. కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. బీసీ ఉద్యోగులకు న్యాయపరంగా రావాల్సిన పదోన్నతులు, పీఆర్సీ, డీఏ పెంపు తదితర అంశాలను కేబినెట్లో చర్చించి ఆమోదం తెలపాలని ఆయన సీఎం చంద్రబాబును కోరారు. విద్యుత్ -బిసి ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించారు. కార్యక్రమానికి రాజ్యసభ సభ్యుడు ఆర్. కృష్ణయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కృష్ణయ్య మాట్లాడుతూ విద్యుత్ శాఖలో పనిచేస్తున్న బీసీ ఉద్యోగులకు పదోన్నతులు కల్పించేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబుకు విజ్ఞప్తి చేశారు. పీఆర్సీ, డీఏ పెంపు తదితర అంశాలను కేబినెట్లో ఆమోదం తెలిపేలా చర్యలు చేపట్టాలని కోరారు. అనంతరం సంఘం అధ్యక్షులు జీకే వీరభద్రయ్య, కార్యదర్శి ముప్పసాని రామకృష్ణలు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా బీసీ ఉద్యోగుల డిమాండ్లు అలాగే ఉన్నాయని, అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు తమ పట్ల సానుకూలంగా స్పందించి పదోన్నతులు, డీఏ పెంపు, పీఆర్సీ అందించాలని కోరారు.
బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు పెట్టాలని, ఈ మేరకు రాజ్యాంగాన్ని సవరించాలని, అదేవిధంగా బీసీ ఉద్యోగ నియామకాల్లో ఉన్నటువంటి నియామకాలపై ఉన్న క్రిమిలేయర్ నిబంధనను ఎలాంటి షరతులు లేకుండా తొలగించాలని, బీసీ ఉద్యోగులకు అన్ని స్థాయిలలో గుర్తింపు ఇవ్వాలని, పీఆర్సీ కమిటీ వేసి పీఆర్సీని చేయాలని, విద్యుత్ శాఖ లోపల డైరెక్టర్ పోస్టుల లోపల బీసీలకు జనాభా ప్రకారం 50% పోస్టులు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ విద్యుత్ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వేలాది మందితో ఈరోజు కళాక్షేత్రం లోపల బహిరంగ సభ జరపడం జరుగుతుంది. ఈ సభ ద్వారా ఈ సంఘానికి గతంలో గుర్తింపు ఉంది, మధ్యలో తొలగించారు, సస్పెన్స్లో పెట్టారు. ఇప్పుడు ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తి చేస్తున్నా వెంటనే వీళ్ళ గుర్తింపును రిస్టోర్ చేయాలి, కొత్త ఇచ్చేది ఏం లేదు, రిస్టోర్ చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నా. బీసీ సమస్యల మీద పోరాడడం లోపల విద్యుత్ ఉద్యోగుల సంఘం ముందుంది. ఢిల్లీలో కూడా అనేక సార్లు వేలాది మంది వచ్చి ధర్నా చేసి పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలి, చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలి, బీసీలకు ఇచ్చేది బిచ్చం కాదు, రాజ్యాంగబద్ధమైన హక్కు అని చెప్పి జెండాలు పట్టుకొని పార్లమెంటును ముట్టడించినటువంటి చరిత్ర బీసీ విద్యుత్ ఉద్యోగుల ఘన చరిత్ర.
బీసీ ఉద్యోగులకైతేనేం, ప్రజలకైతేనేం, ఎవరికైనా కూడా అత్యాచార నిరోధక చట్టం అన్నగారు ఆర్. కృష్ణయ్య గారు ఎన్నో ఏళ్ల నుంచి డిమాండ్ చేస్తుంటే ఆ డిమాండ్ను ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, బీజేపీ వాళ్ళు అయితేనేమి, అలాగే జనసేన వాళ్ళందరూ కూడా దానికి ఒక చట్ట రూపంలో తెచ్చి బీసీ ప్రజలకు కానీ బీసీ ఉద్యోగులకు కానీ ఎవరికైనా ఎక్కడైనా అన్యాయం జరిగితే ఈ చట్టం అమలుపరిచి వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని చట్టం తీసుకొచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి మరి ఒక్కసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా విద్యుత్ -బిసి ఉద్యోగుల సంక్షేమ సంఘం 2010లో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు ఫుల్ టైం పర్మిషన్ అయితేనేమి, ప్రివిలేజేషన్ అయితేనేమి అన్నీ ఇచ్చారు. అప్పటి నుంచి కూడా ఇప్పటికి కూడా జరుగుతున్నాయి. 2020 తర్వాత చిన్నది ఏదో హైకోర్టులో కొద్ది చిన్న కేసు ఉందనే ఉద్దేశంతో మాకు రావాల్సినటువంటి ప్రివిలేజెస్, ప్రొటెక్షన్స్ ఇవ్వలేదు. అవి తప్పకుండా మన ముఖ్యమంత్రి గారు మా మీద ప్రేమ ఉంచి ఖచ్చితంగా ఈ యొక్క ప్రివిలేజేషన్స్, ప్రొటెక్షన్ ట్రేడ్ యూనియన్ల మాదిరిగా మాకు ఇచ్చే విధంగా సార్ కృషి చేస్తారని మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.